అండి నమస్తే, welcome to Radha collection. చాలా రోజులు అవుతుందండి లాంగ్ వీడియో తీయక, నేను చాలా మిస్ అవుతున్నాను. లైవ్ పెట్టాలనిపిస్తుంది ఈ మధ్య, అస్సలు వీలు కావట్లేదు. ఏదైనా ఒక టైం చూసుకొని ఖచ్చితంగా లైవ్ పెడతానండి. అండ్ ఈరోజు కలెక్షన్ బ్యూటిఫుల్. అండ్ ఏంటి అని అంటే మ్యారేజ్ సీజన్కి పార్టీ వేర్కి పర్ఫెక్ట్గా ఉంటుందండి. కొంచెం హెవీ డిజైన్స్ ఎలా ఉంటాయంటే డబుల్ పికాక్ డిజైన్తో ఉంటాయి. న్యూ డిజైన్ అండి ఇది, మనకి ఇంతవరకు రాధా కలెక్షన్లో చేయలేదు. నాకు మన ఫాలోవర్ ఒకరు డిజైన్ సెండ్ చేశారు. సో ఇలా చేపించండి బల్క్లో అని అంటే అలా చేపించడం జరిగిందండి. చాలామంది సజెషన్స్ ఇస్తున్నారు, ప్రతి ఒక్కరికి thank you so much. One by one one by one మన బడ్జెట్లో బయట దొరికే కాస్ట్ కంటే సగం రేట్లోనే రాధా కలెక్షన్లో మీరు పంపించిన డిజైన్ బల్క్లో చేయించడం జరుగుతుంది. డిజైన్ చూద్దామండి. మీకు స్టిచ్డ్ బ్లౌజ్ చూపిస్తాను. స్టిచ్డ్ బ్లౌజ్ చూపిస్తే మీకు ఐడియా వస్తుందనే ఉద్దేశంతో చూపిస్తున్నానండి. కంప్లీట్ డీటెయిల్. హ్యాండ్ మనకి ఈ విధంగా ఉంటుంది. హ్యాంగింగ్స్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. హ్యాంగింగ్స్ కలర్ పోవడం అలా ఏముండయండి. మొత్తం ఇది మనకి గ్లాస్ బీడ్స్, చాలా బాగుంటుంది. అండ్ డబుల్ పికాక్ కాన్సెప్ట్ ఉంటుంది. ఇదంతా మనకి జర్దోసి వర్క్ వస్తుంది, మధ్యలో చెల్లా వర్క్ వస్తుంది. ఏదైతే క్లాత్ కలర్ ఉంటుందో అదే మనకి చెల్లా వర్క్ వస్తుంది. ఇలా ఉంటుంది. మొత్తం ఫోర్ పికాక్స్ వస్తాయండి. డౌన్లో ఇలా వస్తుంది, పైన ఇలా ఉంటుంది. ఇది కూడా సేమ్ కాన్సెప్ట్, హ్యాంగింగ్స్ మాత్రం డౌన్లో ఇవ్వడం జరిగింది. ఇంకా ప్రొడక్షన్లో మళ్ళీ ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఇక్కడ హ్యాంగింగ్స్ ఇక్కడ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలా కూడా ట్రై చేస్తున్నాము. ఏది అది అనేది కొంచెం కాస్ట్ అనేది పెరుగుతుంది. ఈ విధంగా ఉంటుంది. అండ్ ఇంకోటి లట్కన్స్ ఇవ్వమన్నారండి చాలామంది. సో ఈ బ్లౌజెస్కి లట్కన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా మనకి ఇది చేతి పని కాలేదు, లోపల ఇలా పెట్టేసి చేతితో కుట్లు పెడతారు. చాలా బాగుంటుంది. ఇలా ఉంటుంది. ఇలా మార్నింగ్ టైంలో తీస్తున్నాను, ఇంకా స్టాఫ్ అనే వాళ్ళు రాలేదు. సో ఓవరాల్ బ్లౌజ్ మనకి హ్యాండ్ ఎల్బో హ్యాండ్స్, షార్ట్ హ్యాండ్కి మాత్రం పనికి రాదండి. చాలా బాగుంది. నెక్ ఇలా ఉంది. బ్లౌజ్ ఓవరాల్ లుక్ మనకి ఇలా ఉంటుంది. ఇది మనకి హైదరాబాద్ స్టోర్లో, అలాగే సిద్దిపేట స్టోర్లో, అలాగే వెబ్సైట్లో కూడా అవైలబుల్ ఉంది. నేను కలర్స్ చూపిస్తాను, one by one one by one colours చూపిస్తాను చూడండి. మీకు స్టిచ్ బ్లౌజ్ వేస్తే ఈ నెక్స్ట్ వచ్చి ఆఫ్ వైట్లో అండి. సేమ్ కాన్సెప్ట్, క్లాత్ కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఏదైతే క్లాత్ కలర్ ఉందో అదే ఇక్కడ మనకి చెల్లా వర్క్ ఇవ్వడం జరిగింది. కాంట్రాస్ట్ యూజ్ చేస్తే చాలామందికి మ్యాచ్ కావట్లేదు, అందుకే సెల్ఫ్ కలర్ యూజ్ చేయడం జరిగింది. బ్యూటిఫుల్ డిజైన్ అండి, చాలా బాగుంది. ఇది మనకి వితౌట్ స్టిచ్చింగ్ ఇలా, వితౌట్ స్టిచ్చింగ్ ఇలా ఉంటుంది.
హ్యాండ్ ఇలా ఉంది, బ్యాక్ సైడ్ ఇలా ఉంది. ఫోర్ లట్కన్స్ వస్తాయి. ఇలా రెండు టూ జాయింట్ చేసి పెడతాము. ఇవి మనకి వెబ్సైట్లో అవైలబుల్ ఉన్నాయి. కోడ్ నేను స్క్రీన్ పైన ఇస్తాను, చూడండి. మీరు W W dot Radha collection dot ఇన్కి వెళ్ళి కోడ్ అనేది డౌన్లో మెన్షన్ చేస్తే సెర్చ్ బార్లో వస్తుందండి. One week to ten days blouse అనేది రీచ్ అవుతుంది. మీరు బుక్ చేసుకున్నాక ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీ మెయిల్కి ట్రాకింగ్ ఐడి ప్రొవైడ్ చేస్తాము. టెన్ డేస్ అయినా బ్లౌజ్ రాకపోతే పూర్తి రెస్పాన్సిబిలిటీ మాదే అండి. అండ్ అలాగే ఆన్లైన్ ఆన్లైన్లో తీసుకునే వాళ్ళకి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, కలర్ అనేది ఎగ్జాక్ట్గా మ్యాచ్ అవుతుంది మ్యాచ్ అవ్వట్లేదు మేము చెప్పమండి. శారీ మీ దగ్గర ఉంటుంది, మీరు మ్యాచ్ అవుతుంది అనుకుంటూనే తీసుకోండి. నెక్స్ట్ హైదరాబాద్ స్టోర్లో అవైలబుల్ ఉంది, సిద్దిపేట స్టోర్లో కూడా అవైలబుల్ ఉంది. స్టోర్కి వచ్చే వాళ్ళు శారీ తీసుకురావడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వచ్చి వాట్సాప్ బుకింగ్స్ మాత్రం లేవండి. అండ్ ఇంకోటి వాట్సాప్ అంటే గుర్తొచ్చింది, blinkit ఆఫర్ అని నేను ఇన్స్టాలో పోస్ట్ చేయబోతున్నాను. ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. అది ఎలా అంటే, ఇప్పుడు ఇన్స్టా స్టోరీలో బ్లింకిట్ అంటే జస్ట్ కొన్ని నిమిషాలు మాత్రమే ఆఫర్ ఉంటుందండి. అక్కడ ఒక వాట్సాప్ నెంబర్ ఇస్తాను, దానికి మాత్రమే వాట్సాప్ చేయాల్సి ఉంటుంది. అది స్టాక్ అవుట్ అయిపోగానే ఆ స్టోరీ అనేది డిలీట్ చేస్తాము. సో ఏంటి అని అంటే మామూలుగా రీల్ చేయడం, వీడియో చేయడం ద్వారా అది ఎప్పటికీ ఉంటుంది ఛానల్లో కాబట్టి అది వన్ ఇయర్ తర్వాత కూడా చూసి కూడా అడిగే వాళ్ళు ఉన్నారు. అది వెంటనే స్టోరీలో పెట్టేస్తే స్టాక్ అవుట్ కాగానే తీసేస్తాం, మళ్ళీ కొత్త వాళ్ళకి తెలియకుండా ఉంటుంది, తీసుకున్న వాళ్ళు హ్యాపీగా ఉంటారు అనే ఉద్దేశంతో బ్లింకిట్ ఆఫర్ మన Instagram link అనేది నేను డిస్క్రిప్షన్లో మెన్ష మెన్షన్ చేస్తాను. ఫాలో కండి, ఫాలో అయితేనే మీకు స్టోరీ కనిపిస్తుంది. అండ్ ఇందులో కలర్స్ చూపిస్తాను. నేను స్టిచ్డ్ బ్లౌజ్ చూపిస్తానండి, మీకు వితౌట్ స్టిచ్చింగ్ అవైలబుల్ ఉంటుంది. Green colour, orange colour, lavender colour, dark magenta pink, ink blue, కలనేత violet shade, navy blue, And purple shade అండి. ఇంకా కలర్స్ ఉన్నాయి, నేను వన్ బై వన్ చూపిస్తాను. ఈ కలర్ ఈ కలర్ కోసం చాలామంది అంటారు, జాజు కలర్ అంటారు కదా, ఆ కలర్ అండి. ఇది బనారస్ శారీస్ మన దగ్గర చాలా రెస్పాన్స్ వచ్చాయి కదా, ఆ శారీస్ మ్యాచింగ్ చేయమన్నారు. సో ఏవైతే మీ స్టోర్కి వచ్చినప్పుడు కలర్స్ లేవో అవి మాకు మా మేనేజర్ గారికి నోట్ చేయండి. నెక్స్ట్ ప్రొడక్షన్లో ఆ కలర్ పెట్టడానికి ట్రై చేస్తాము. చాలా బాగున్నాయండి డిజైన్స్. పెసర్ గ్రీన్. ఇవి స్టిచ్డ్ బ్లౌజులు మాత్రం హైదరాబాద్ స్టోర్లో అవైలబుల్ ఉన్నాయి. వితౌట్ స్టిచ్చింగ్ హైదరాబాద్, సిద్దిపేట్ అలాగే వెబ్సైట్లో అవైలబుల్ ఉంది. చాలామంది అడ్రస్ అడుగుతున్నారండి. మా సిద్దిపేట అడ్రస్ అలాగే హైదరాబాద్ అడ్రస్ నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, లేదా ఫస్ట్ కామెంట్లో కూడా పిన్ చేసి పెడతాను, ఒకసారి చెక్ చేయండి. And hot pink colour, ink blue colour, చాలా బాగున్నాయి. ఇప్పుడు నేను స్టిచ్ చేయించింది మాత్రం థర్టీ ఎయిట్ సైజు కండి. టూ ఇంచెస్ మార్జిన్ ఉంటుంది. మొత్తం మాస్టర్ స్టిచ్చింగ్ ఉంటుంది కాబట్టి ఫార్టీ సైజ్ వరకు ఈజీగా వస్తుంది. ఒకవేళ మీరు బయట కుట్టించుకుంటే మాత్రం ఫార్టీ సైజ్ వాళ్ళు ఏంటి అని అంటే వాళ్ళకి కొంచెం ఇబ్బంది ఉండి థర్టీ ఎయిట్ వరకే కుడుతున్నారు. మన దగ్గర హైదరాబాద్ స్టోర్లో, సిద్దిపేట స్టోర్లో స్టిచ్చింగ్ కూడా అవైలబుల్ ఉంది. మా దగ్గర బ్లౌజ్ మా దగ్గరనే స్టిచ్ చేపిస్తే మీకు పర్ఫెక్ట్గా స్టిచ్ చేసి ఇవ్వగలము. ఫార్టీ బయట కుట్టించుకునే వాళ్ళైతే మాత్రం ఫార్టీ సైజ్ వాళ్ళైతే తీసుకోకండి, ఓన్లీ ఫార్టీ బిలో వాళ్ళే మా దగ్గర బ్లౌజెస్ తీసుకోండి. నెక్స్ట్ వచ్చి green colour, Rama green and mehndi colour. ఈ ఈ కలర్స్ మనకి అవైలబుల్ ఉన్నాయండి. కోడ్ నేను స్క్రీన్ పైన ఇస్తాను. ఇవన్నీ మనకి నేను మీకు స్టిచ్డ్ బ్లౌజ్ చూపించాను. వితౌట్ స్టిచ్చింగ్ మనకి అవైలబుల్ ఉంటాయి. ఇలా వితౌట్ స్టిచ్చింగ్ మనకి అవైలబుల్ ఉంటాయండి. సో కావాల్సిన వాళ్ళు పర్చేజ్ చేయండి. అండ్ మగ్గం వర్క్ అనేది కొంచెం ఏంటి అని అంటే బాక్స్లో పెట్టి ఉంచండి, గాలికి ఎక్కువ ఉండనివ్వకండి. మెయింటెనెన్స్ కూడా ఉండాలండి మగ్గం వర్క్స్కి. అండ్ వీటితో పాటు చాలా డిజైన్స్ రాబోతున్నాయి. అలాగే కంప్యూటర్ వర్క్ న్యూ స్టాక్ అనేది హైదరాబాద్ స్టోర్లో వచ్చింది. అలాగే సిద్దిపేట స్టోర్లో ఒక టూ డేస్ తర్వాత ఉండబోతుంది. ఎవరైనా మీకు కలర్ లేదు అనుకునే వాళ్ళు మాత్రం నాకు కామెంట్లో మెన్షన్ చేయండి. స్టోర్కు రాలేని వాళ్ళు ఆ కలర్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. ఒక ఏదో ఒక టైంలో వీలు చూసుకొని నేను లైవ్ పెట్టడానికి కూడా ట్రై చేస్తాను. నిన్న సెవెన్ ఫిఫ్టీ రా సిల్క్ మగ్గం వర్క్ బ్లౌజు Two hundred twenty two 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 pieces just thirty మినిట్స్లో సేల్ అయ్యాయండి. అసలు నాకు భలే హ్యాపీగా అనిపించింది. Thank you so much. మళ్ళీ రీస్టాక్ చేయడానికి ట్రై చేస్తాను. నైట్ నేను లెవెన్ వరకు చూసాను, స్టాక్ అవుట్ అయిపోయింది. హ్యాపీ, చాలా హ్యాపీ అనిపించింది. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీరు రాధా కలెక్షన్లో బ్లౌజ్ తీసుకుంటే రివ్యూ ఇవ్వండి. అలాగే ఎలాంటి డిజైన్ చేయమంటారు, ఏ బడ్జెట్లో చేయమంటారు అని కూడా నాకు మెన్షన్ చేయండి. మ్యారేజ్ సీజన్, ఫెస్టివల్ సీజన్ కోసము హెవీగా కూడా అడుగుతున్నారండి చాలామంది, త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ అలా అలాంటివి కూడా రాధా కలెక్షన్లో ఇక్కడ నుంచి పెట్టడం జరుగుతుంది. కాకపోతే స్టాక్ అనేది కొంచెం లిమిటెడ్ పీపుల్ అడుగుతున్నారు ఎక్కువ, అంటే బడ్జెట్లో ఎక్కువ మంది అడుగుతున్నారు. అంటే నైంటీ పర్సెంట్ పీపుల్ అడిగితే ఒక టెన్ పర్సెంట్ పీపుల్ మాత్రం హెవీగా అడుగుతున్నారు. వాళ్ళ కోసము త్వరలో beautiful designs above three thousand కూడా రాబోతున్నాయి రాధా కలెక్షన్లో. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకుండా ఇన్స్టాను కూడా ఫాలో కండి. అందులో బ్లింకిట్ ఆఫర్లు ఉండబోతున్నాయి, కొన్ని నిమిషాల ఆఫర్ మాత్రమే. Thank you.